తొందరగా ఇస్తాం, అదేం మాకు పెద్ద ఇష్యూ కాదు. Will work it out.
Sir, దొంగ ఓట్లు పట్టుకున్నామని చెప్పేసి పోలీస్ స్టేషన్లో వాళ్ళని అప్పగించిన తర్వాత కూడా ఇప్పుడు మన కేసులు నమోదు చేసిన వాళ్ళ దగ్గరికి పోయి బలవంతంగా వాళ్ళ చేతిలో విత్డ్రా చేయిస్తూ ఉన్నారు సార్ పోలీసులు.
అదే నేనేమంటే అంటే పోలీసు వ్యవస్థ భ్రష్టు పట్టింది. దీనికి అన్నిటికీ మూల కారణం వాళ్లే. వాళ్ళు సరిగా వ్యవహరించుంటే ఈ రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యం వచ్చేది కాదు. చాలా నీచంగా ప్రవర్తించారు. ఇప్పుడిప్పుడు వాళ్ళు కూడా హార్ట్ బర్నింగ్ ఉంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎన్నికల కమిషన్ లీనియంట్గా ఉంటే వీళ్ళు ఆడాలనుకుంటున్నారు, వాళ్ళు గట్టిగా ఉంటే వీళ్ళు కూడా భయపడిపోతారు, కరెక్ట్గా చేస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది.
సార్ కుప్పం
ఒకవేళ వాళ్ళు ఉన్నా మేము వదిలిపెట్టే పరిస్థితిలో ఉండం, వీళ్ళని దోషులుగా నిలబెడతాం.
సార్ కుప్పం నియోజకవర్గంలో ముప్పై వేల ఓట్లు నకిలీ ఓట్లు ఉన్నాయి, తొలగించాలంటూ మాట్లాడుతున్నారు.
ఎక్కడ
కుప్పం నియోజకవర్గంలోనే ముప్పై వేల ఓట్లు తొలగించాలనే ప్రయత్నం జరుగుతుంది, దీనిపైన
వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు. నేనేమంటానంటే ఏదున్నా జెన్యున్గా దొంగే దొంగ దొంగ అని అరిస్తే తప్పించుకోవచ్చు అని. ఆ దొంగ బుద్ధులు వద్దు, నీతి మాలిన చర్యలు చేయొద్దండి. ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతూ ఉంటారు, నీకెందుకు సంబంధం? ఎన్నికల ఆఫీసర్లు చేయమని పని, దొంగ ఓట్లన్నీ తీయమనండి, నువ్వెవడు మాట్లాడడానికి? నువ్వు కూడా ఈ కంప్లైంట్ కావాలంటే. కానీ అట్ట కాకుండా ఈ రాష్ట్రంలో ఎవడైనా ఉద్యోగం కోసం చెన్నై పోయినా బెంగళూరు పోయినా అన్ని ఓట్లు తీసేయాలని, ఎందుకంటే వాళ్ళు ఓట్లు లేరండి వాళ్ళకి పోయింది. ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఆలోచనలు వద్దు. మాట్లాడుతున్నారు కుప్పంలో ఇప్పుడు ఈయన మా వీళ్ళు గో గోనమాలు నేర్చుకోకమునిపోయి కుప్పం నుంచి నేను పోటీ చేస్తాను. ఎనిమిది ఎలక్షన్ ఎలక్షన్కే పోవాలి అక్కడికి, మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు జిల్లాలో మీకు తెలుసు, కంబైన్డ్ జిల్లాలో ఎప్పుడు నేను ఎన్నికలకు పోకపోయినా వాళ్లే చందాలు వేసుకుని వాళ్లే ఉండి పెట్టి కలెక్ట్ చేసి గెలిపించిన నియోజకవర్గం అది. రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ గెలిపించిన నియోజకవర్గాలు కుప్పం, చార్మినార్, సిద్దిపేట. హరీశ్వరరావుది చార్మినార్ ఎంఐఎంది, కుప్పం నాది. ఈ మూడు ఎప్పుడు హైయెస్ట్ మెజారిటీ. నేను ఎప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్గా రాను అక్కడికి. అలాంటి నియోజకవర్గాన్ని ఈరోజు నేరాలు, ఘోరాలు, క్రిమినలైజేషను, అక్కడి నుంచి భయభ్రాంతులు చేయడం, లూటీలు చేయడం, మళ్ళా వచ్చి సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడడం. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎన్ని మాట్లాడినా ఈరోజు సంక్రాంతి రోజు చెప్తున్నా, మీరు పిచ్చ పిచ్చగా ఆడితే మాత్రం మీకు పుట్టుగతులుండవు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. తమాషా అనుకోవద్దండి రాజకీయం అంటే. నేను ఈ మార్గం అనుకుంటే ఒక్కడుండు, పిచ్చాట్లాడద్దండి, మంచిది కాదు. ఒక పద్ధతి ప్రకారం రాజ రాజకీయం చేయండి. I'm prepared. తప్పుడు విధానాలతో మీరు గెలవాలనుకుంటే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టే సమస్యల మిమ్మల్ని ఏం ఎట్లా పట్టేయాలో పట్టిస్తాం.
ఎక్కడి నుంచి చేయాలో డిసైడ్ చేస్తాం ఇద్దరం కలిసి.
సార్, ఒక మహిళా మంత్రి కామెంట్ చేశారు, ఏపీలో chandrababu ఓటు హక్కు లేదు, నాన్ లోకల్ పొలిటీషియన్ చెప్పి, దాని మీద మీరేమంటారు?
అంటే ఇలాంటి వాళ్ళందరూ నువ్వు ఇవ్వాలన్నా? తొమ్మిది ఎలక్షన్లు అయ్యా, నలభై ఐదేళ్ళు అయ్యా తెలుగు జాతిలో నా తర్వాతనే ఎవడైనా తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిని అయ్యా నేను. సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేదయ్యా. నలభై ఐదేళ్ళు నన్ను గౌరవించింది, అది my credibility. Me credibility ఏంటి? ఏం మాట్లాడతారు మీరు? ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎవరున్నారు చెప్పండి? ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, తెలుగు జాతి చరిత్రలో ఎవరినైనా సరే ఇన్ని సంవత్సరాలు గౌరవించిన రాజకీయ నాయకుడు ఉన్నాడా? లేడు. అలాంటి గౌరవాన్ని నాకు ఇస్తే నన్ను కూడా విమర్శించే పరిస్థితి వస్తే మీకు అడ్రస్ లేని వాళ్ళు, ఓనమాలు తెలియని వాళ్ళు ఏం మాట్లాడతారు? ఎక్కడ ఎక్కడ వచ్చేసి పుట్టారండి? మా వెనకాల తిరిగిన వాళ్ళు వీళ్ళే మాట్లాడతారు ఇప్పుడు వచ్చి.
సార్, రాష్ట్రంలో వాలంటీర్లంతా కూడా అంగన్వాడీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు అందుకే అంగన్వాడీ చాలా దుర్మార్గం, అది చాలాసార్లు కండెమ్ చేశాం.
పండగలు కూడా చేసుకోకుండా చేస్తున్నారు.
అంగన్వాడీని మోసం చేశారు, అందరినీ మోసం చేశారు, సిపిఎస్ అందరూ వాళ్ళని మోసం చేశారు, కనీసం వాళ్ళతో మాట్లాడే పరిస్థితులు లేరు. ఇది చాలా దారుణం. బెదిరించి భయభ్రాంతులు చేసి సరెండర్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ప్రజలు కూడా, ఎంప్లాయీస్ కూడా తిరుగుబాట్లు చేస్తున్నారు. ఆ తిరుగుబాట్ల ప్రధానంగా అంగన్వాడీ చేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నారు, గట్టిగా ఉన్నారు. తప్పకుండా న్యాయమైన కోరికలు తీర్చింది తెలుగుదేశం పార్టీ, మళ్ళా తీర్చబోయే తెలుగుదేశం ప్రభుత్వం. ఆలోచించుకుంటే కొన్ని నియోజకవర్గాల్లో ఇదే నమూనా ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ చంద్రగిరి నియోజకవర్గం దీనికి ఒక కేస్ స్టడీగా ఎన్నికల కమిషన్ కూడా తయారయ్యే పరిస్థితి వచ్చింది. మొన్ననే ఎన్నికల కమిషన్ తిరుపతి కలెక్టర్ పైన, అదే మరి ఎస్పీల పైన, ఇద్దరి పైన చాలా కోప్పడ్డారు. మీరేమనుకుంటున్నారు, ఏంటి అవకతవకలు? పోయినసారి పార్లమెంట్ ఎలక్షన్లో అవకతవకలు జరిగాయి, మీరేమి యాక్షన్ తీసుకున్నారు? మీకు ఏదైనా ఇష్టం లేకపోతే రాజీనామా చేసి అలాంటి లీవ్ పెట్టేసి వెళ్ళండి, కానీ అవకతవకలు జరిగితే చాలా సీరియస్గా ఉంటుంది అని చాలా స్పష్టంగా చెప్పారు. నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మేము నేను పవన్ కళ్యాణ్ చెప్పినప్పుడు ఇదే చెప్పాము. ఇక్కడ ఆ రోజు మేము చెప్పిన మూడు రోజులకు మునుపు, లేకుంటే ఒక రోజు రెండు రోజులకు మునుపు నాని ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాడు ప్రొటెస్ట్ కింద. ఆరు నెలల నుంచి పోరాడాడు. ఓసారి పోరాడిన తర్వాత ఈ రాక్షసులు చేసే పనులు చూసిన తర్వాత ఫ్రస్ట్రేషన్ రావడం కూడా ఓసారి జరుగుతుంది. అలాంటి ఫ్రస్ట్రేషన్కే లోనయ్యాడు. అంటే ఏ విధంగా అరాచకం చేస్తున్నారో ప్రజానీకం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ అరాచకాలు ఏ స్థాయికి వెళ్ళాయంటే, నేను నలభై ఐదేళ్ళు నా రాజకీయ జీవితంలో ఎప్పుడు ఇలాంటి నేరస్తుల్ని, దొంగల్ని నేను ఎప్పుడు చూడలేదు. ఆ స్థాయికి వెళ్ళిపోయారు వీళ్ళు.
దీనికి ఆరు మండలాలు ఉన్నాయి ఈ యొక్క దీనికి నియోజకవర్గానికి. సరౌండెడ్ బై పదకొండు నియోజకవర్గాలు. ఇటు తిరుపతి, కాళహస్తి, లేకుంటే నగిరి, పక్కన వస్తే జిడినూరు, పూతలపట్టు, పుంగునూరు, ఆ పక్క పీలేరు, పక్కన రాయచోటి, ఇంకో పక్క రాజంపేట, ఇవన్నీ వస్తున్నాయి. వీళ్ళు చేసే modus of operation form six, form seven, form eight విచ్చలవిడిగా ఉపయోగించారు. పోయినసారి ఇక్కడ చూస్తే రెండు లక్షల తొంభై వేల ఓట్లతో మూడు వందల ఇరవై ఐదు బూతులు ఉన్నాయి. ఇప్పుడు మూడు లక్షల ఎనిమిది వేల ఓట్లు అన్నారు. రెండు దీనికి డెబ్బై బూతులు పెంచేశారు. అంటే మూడు వందల ఇరవై ఐదు బూతులు మూడు వందల డెబ్బై ఐదు బూతులు అయిపోయినాయి పద్దెనిమిది వేల ఓట్లకే. అక్కడి నుంచి ఇవన్నీ స్టార్ట్ అయినాయి. ఒక తుమ్మల గుంట్లో నాలుగు బూతులు ఉన్నాయి, అవి ఇప్పుడు ఏడు బూతులు చేశారు. అంటే మొత్తం కలిసి వాళ్ళ లెక్కలు మళ్ళా రెండు లక్షల డెబ్బై వేల ఓట్లే ఉన్నాయి, అది మూడు లక్షల ఎనిమిది వేల ఓట్లయినాయని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అప్పటికి కూడా ముప్పై ఎనిమిది వేల ఓట్లు మార్పులు కొత్తగా వచ్చినట్టు ఉన్నాయి. ఇందులో ఇరవై ఐదు వేల ఓట్లు కొత్త ఓట్లు ఫామ్ సిక్స్లో చేర్పించేశారు. అందులో ఇరవై ఐదు వేల ఓటర్లో ఆరు వేల మంది నలభై ఎనభై ఐదు సంవత్సరాల ఓటర్స్ అనమాట, వయసు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఎవరికీ తెలియదు. ఈ పదమూడు వేల ఓట్లు మన వాళ్ళు చాలా హోంవర్క్ కూడా చేశారు. హోంవర్క్ చేసి చాలా సిస్టమేటిక్గా పిఎస్సి పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఓట్లు పిఎస్సి కింద ఉన్నాయి. అంటే photo similar entries. Photo similar entries చూస్తే పద్నాలుగు వేలు ఉన్నాయి. దాంట్లో మీరు చూస్తే ఇది ఒక ఎగ్జాంపుల్. సంగీతం హరి, హరి అనేది సంగీతం హరి,
సంగీతం హరి, అది వచ్చి హరి సంగీతం అని పెట్టారు.
సంగీతం హరి. ఈ ఫోటో చూడండి, ఒకటి తిరుపతి, ఒకటి చంద్రగిరి. తిరుపతి ఓటుని ఈ దీంతో మార్చేసుకున్నారు. ఇంటి పేరు వెనకాల పెట్టారు, ఒక దాంట్లో ముందు పెట్టారు. ఇది ఒక కేసు, ఇది ఒక ఎగ్జాంపుల్. అదే మరి ఇంకో పక్కన చూస్తే శ్రావ్య దోవాల, దోవాల శ్రావ్య, చంద్రగిరి కాళహస్తి.